అందరికీ నమస్కారం, నేను మీ kotte kavya. ముందుగా ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి ఒక చిన్న విజ్ఞప్తి, అదేవిధంగా రాష్ట్ర ప్రజానికానికి కూడా ఒక హెచ్చరిక అనమాట. మన రాష్ట్రంలో ఏమైనా అటవీ జీవులు జనావాసాలకు వచ్చినప్పుడు వెంటనే అప్రమత్తత అంటే అలర్ట్ పెట్టేసేసి వాటిని పట్టుకుని తిరిగి వాటి ప్రాంతాలకు పంపించేస్తూ ఉంటారు. తాజాగా అయితే రాజమండ్రి దగ్గర పెద్ద పులి సంచారం అని చెప్పని పట్టుకోవడం జరిగింది, చూసాము. మరి మన రాష్ట్రంలో గత కొంతకాలంగా ఒక వింత జీవి అయితే సంచరిస్తూ ఉంది. అది అప్పుడప్పుడు తన ఉనికిని ప్రజలకు చూపించేందుకు బయటకు వచ్చి ఇష్టారాజ్యంగా మాట్లాడైతే మళ్ళీ వెళ్ళిపోతుంది. సో దయచేసి అధికారులైనా కావచ్చు, జన సైనికులైనా కావచ్చు, కూటమి నేతలైనా కావచ్చు, రాష్ట్రంలో ఈ జీవి, ఈ వింత జీవి ఎక్కడ సంచరిస్తుందో అర్జెంటుగా దాన్ని గుర్తించండి, దాన్ని పట్టుకోండి, వైద్య అధికారులను పిలిపించి సంబంధిత వైద్య పరీక్షలని చేపించి అసలు ఈ వింత జీవి దేనికి సంబంధించింది, ఇది ఒక కుక్క నుండి వచ్చిందా, లేకపోతే ఒక గొడ్డు నుండి వచ్చిందా, లేకపోతే ఒక పంది నుండి వచ్చిందా, అడవి పంది నుండి వచ్చింది, ఇలా అన్ని టెస్టులు చేసి దానికి అంటూ ఒక ప్రత్యేకమైన పేరు పెట్టి తిరిగి ఆ వింత జీవిని ఏదో ఒక దీవికైతే పంపించవలసిందిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇక మన వీడియోకి వచ్చేసరికి rk roja ఇటీవల కాలంలో ఆ కంపునోరేసుకుని పవన్ కళ్యాణ్ గారిని, జన సైనికుల్ని మళ్ళీ అదే పాచిపట్టినటువంటి ఆ భూత పురాణంతో ఇష్టం వచ్చినట్టుగా మీడియా ముందుకు వచ్చి అయితే మాట్లాడుతున్నాను అనమాట. నీ బతుక్కి గతంలో పవన్ కళ్యాణ్ గారు కూడా విసిగి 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 వేసారిపోయి చెప్పు తీసి చూపించారు, చి నీకు కూడానా అని చెప్పాను. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి నీ వరకు కూడా మీ అందరికి కలిపి ఒకేసారి చెప్పు తీసి చూపించారు. అయినా పద్ధతి మారలా, దున్నపోతులా పెరిగావు, అడ్డగాడిదలా బలిసావు, సిగ్గు శరం లేదు, అసలు భవిష్యత్తులో అది వచ్చిద్దో లేదో కూడా తెలియదు. అలాంటి నువ్వు ఈ మాట బద్రీ సినిమాలు అనుకుంటా సూట్ అయింది కాబట్టి చెప్పాను. పవన్ కళ్యాణ్ గారు ముందుగా క్షమించాలండి, ఎందుకంటే ఇష్టారాజ్యంగా ఇట్లాంటి అడవి గొడ్లు వచ్చి మాట్లాడుతూ ఉంటే ఎంతకాడికి నిగ్రహంగా కూర్చుని ఏం మాట్లాడకుండా భాష భాష గౌరవం అని చెప్పని ఎంతకాలం ఉంటామండి మేము మాత్రం, తప్పదు కదా. ఏమండి rk roja గారు, నీ బతుకు గురించి తెలిసి, నీ వ్యక్తిత్వం గురించి తెలిసి నగరంలో ఆ ప్రజలు ఈడ్చి కొడితే అక్కడి నుంచి తంతే వెళ్ళి తమిళనాడులో పడ్డావు, తెలంగాణ వాళ్ళు తరిమి తరిమి కొట్టారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే ఏకంగా నీ నోటి దెబ్బకి మీ పార్టీ మొత్తం అదిగో ఈరోజు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఏవో స్టార్ట్ అయితే ఒక మూలం కూడా కూర్చుని అక్కడ కూడా కూర్చోలేని పరిస్థితుల నుంచి వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. అలాంటి దరిద్రం నువ్వు, అలాంటి గబ్బు నువ్వు, నీలాంటి దాన్ని తీసుకెళ్ళి ఆ పార్టీలో పెడితే ఆ పార్టీ నాశనం, అసెంబ్లీలో పెడితే అసెంబ్లీ నాశనం. YSRCP కార్యకర్తలందరూ కూడా నీ పేరు చెప్తే వణుకు చేస్తున్నారు. ఒరే నాయన, ఏం అసలు మా పార్టీలో ఈ రాష్ట్రంలో అసలు ఎక్కడా వద్దు, ఏం ఎటువంటి పదవి ఇవ్వద్దు, ఎటువంటి స్థానంలో ఏమైనా కూర్చోబెట్టద్దు అని చెప్పారు. అంతగా వైసీపీ వాళ్ళని భయపెట్టావు. మరి నువ్వు ఇలా నీ గురించి చెప్పుకుంటూ పోతే చరిత్ర నీకు అదే చెప్తలేదా? నీ గురించి చెప్పాలంటే కరెక్ట్గా కిర్రా కార్పీ లాంటి వాళ్ళు నీకు కరెక్ట్. నీ రోతనూరు గురించి, నీ తాటికాయ తలకాయల గురించి ఇలాంటి పదజాలాలు మాలాంటి వాళ్ళు పదే పదే మాట్లాడలేం కదా, మాకు కొంచెం ఒక రెస్పెక్ట్ ఉంటుంది కదా. నీలాంటి రోద్దాని గురించి మాట్లాడి పదే పదే మాకు ఉన్నటువంటి విలువని మేము కూడా తగ్గించుకోదలుచుకోం కదా. నీ బతుకు పవన్ కళ్యాణ్ గారిని తిడితే కానీ మంత్రి పదవి రాలి, జన సైనికుల్ని పదే పదే ఏదో ఒక విధంగా రెచ్చగొడితే కానీ నువ్వు అసలు బతుకున్నావని జనాల్లో తెలియట్లా. అలాంటి నువ్వు వచ్చి ఈరోజు జన సైనికుల గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నావు. జన సైనికులు నీ కంటికి జెండా కూలీలా? నీ బతుక్కి అటు జాతీయ స్థాయి పార్టీ దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీ వరకు నువ్వు మారని పార్టీ ఏది? నువ్వు మళ్ళీ జెండా కూలీలు అని చెప్పని పవన్ కళ్యాణ్ గారి గురించి, జన సైనికుల గురించి మాట్లాడుతున్నావు.
నీ బతుకు ఒకసారి అద్దం ముందు నిలబడి పవన్ కళ్యాణ్ గారు కానీ జన సైనికులు కానీ వాళ్ళ గురించి కనీసం వాళ్ళ పేరు గురించి ఎత్తే అర్హత నీకు ఉందో లేదో అద్దం ముందు నీకు నువ్వు నిలబడి చూసుకో. కనీసం నువ్వు ఇట్లా మాట్లాడుతుంటే నీ పిల్లలు కూడా నీ చెప్పు తీసుకు కొట్టట్లేదేమో, నువ్వేంటి, నీ భాష ఏంటి, నీ అవతారం ఏంటి అని చెప్పని ఎవరు నిన్ను అనట్లేదేమో. బహుశా అందుకే బరితెగిచ్చేసి ఉంటావు. అయినా మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు. మరిలా నీలా అడ్డంగా బలిసినటువంటి అడవి గొడ్డుకి ఎన్ని దెబ్బలు కొడితే ఒంటికి ఏమనిద్ది? మళ్ళీ ఏదన్నా అంటే ఇంట్లో కూర్చుంటావు, నీట్గా ఒక సెటప్ చేసుకుంటావు, కూర్చుంటావు. పవన్ కళ్యాణ్ గారు మీ వల్ల రాష్ట్రం అతలాకుతలమైపోతుంది, మీ జన సైనికులు నన్ను మా పిల్లల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారని చెప్పని ఏదో ఏడుపులైతే ఏడుస్తావు. అంటం దేనికి, అనిపించుకోవడం దేనికి, బతుకున్నామని ప్రూవ్ చేసుకోవడానికా? అందరిలో తొంగి చూసినట్టు పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో కూడా వెళ్ళి తొంగి చూసావా ఏంటి? పవన్ కళ్యాణ్ గారు గొడ్డు మాంసం తిన్నావు లేదు చెప్తున్నావు. ఎప్పటికైనా మారు మారతామన్న నమ్మకం అయితే లేదు. అయినా నీలాంటి దాని గురించి పదే పదే జన సైనికులు మాట్లాడి కూడా వాళ్ళ యొక్క విలువనైతే తగ్గించుకోవడం కూడా అనవసరం. ఏదేమైనప్పటికీ ఈ వింత జీవిని పట్టుకోండి, తొందరగా అది వెళ్లాల్సిన దీవో లేకపోతే దీనికి ఏదైనా ఒక ప్రాంతం ఉంటే అక్కడికైతే దీన్ని తరిమేయండి అని చెప్పని ప్రభుత్వాన్ని అయితే కోరుకుంటూ ఉన్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా ముఖ్యంగా ఒక విషయం, ఆర్కే రోజాకు పంపించడం మాత్రం మర్చిపోకండి. Thank you.